హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఇదిగోండి మార్నింగ్ అయితే పూజ అయితే చేసుకున్నాను. తర్వాత నాకు మా వారికి మార్నింగ్ కాఫీ అయితే పెట్టేశాను. తర్వాత ఈరోజు క్లైమేట్ చల్లగా ఉంది కదండి, అది కాకుండా ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు అయిపోయాయి. మా వారిని అడిగితే మార్కెట్ దగ్గర వదిలిపెట్టి తను షాప్కి అయితే వెళ్ళాడు. ఇదిగోండి నేను వారానికి పది రోజులకి సరిపడా ఇదిగోండి ఇలా కూరగాయలు అయితే నేను తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే సర్దుకుంటాను. ఇదిగోండి ఎండాకాలం వచ్చింది కదా, కూరగాయలు కూడా అంత ఫ్రెష్గా అయితే మనకి దొరకడం కష్టం కదండి. ఇదిగోండి నేను కూరగాయలు కొనేటప్పుడు ప్రతిసారి ఇలా ఏంటబ్బా ముదిరిపోయిన బెండకాయలు అయితే చూపిస్తుంది కదా అనుకుంటున్నారు కదా. ఇవైతే నేను అక్కడ కొంతమంది అయితే పోగులు పెట్టి అమ్ముతారు. అవి పాపం వాళ్ళ దగ్గర అవి ఎవరు కొనరు. నేనైతే అవి కూడా కొన్ని తీసుకొని మా ఇంటి వద్దకి ఆవులు అయితే వస్తుంటాయి అప్పుడప్పుడు, వాటికి పెడదామని కొన్ని అయితే ఇలా కొనుక్కుంటాను. మనం ఏదో విధంగా వారికి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా, ప్లస్ ఆవులకు కూడా మనం ఆహారాన్ని అందించిన వారం అవుతాం కదా. నేనైతే ఇలానే అనుకుంటానండి. ఇదిగోండి ఇందులో కొంచెం నా స్వార్థం కూడా ఉంది. మా ఇంటి ముందు చెట్లు అయితే ఉన్నాయి, అవి తినకుండా నేనైతే ఇలా పెడుతుంటాను. ఇదిగోండి మొత్తానికి కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో సర్దాను. తర్వాత వచ్చి మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి దోశలు అయితే వేసిచ్చాను. అవి మా పిల్లలైతే దోశలు అవైతే ఇష్టంగా తింటారు, ఇడ్లీలు అవైతే తినరు. ఉప్మాలు ఏం చేసినా ఏదో వారికి నచ్చింది పెట్టడమే కదా అండి మనకు కావాల్సింది. స్కూల్ డేస్లో అయితే మార్నింగ్ టిఫిన్ కూడా సరిగా తినరు. ఇప్పుడు పిల్లలు హడావిడిగా హోంవర్క్ అవి రాసుకొని ఉదయాన్నే మార్నింగ్ తినడానికి కూడా వాళ్ళకి టైం సరిపోదు. ఈ విధంగా అయితే మనకి వాళ్ళు హాలిడేస్ ఇచ్చినప్పుడు కడుపు నిండా పెట్టగలం కదా. ఇదిగోండి వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టచ్చు. నేనైతే ఇలా సాంబార్ అయితే చేశాను. ఇదిగోండి మా ఇంట్లో అయితే పిల్లలకి సాంబార్ అంటే చాలా ఇష్టం అండి. ఏ కూరలు చేసినా అంతగా తినరు. ఇదిగోండి సాంబార్లు పప్పులు అవైతే బాగా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఇలా మార్నింగ్ టిఫిన్కి ప్లస్ లంచ్లో కూడా సాంబార్ అయితే రెడీ చేసేసాను. తర్వాత లివర్ ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి, ముందుగా అయితే నేను లివర్ బాగా కడిగి నీట్గా అందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసి కొంచెం బాయిల్ చేస్తాను. నేను డైరెక్ట్గా అయితే ఏది నాన్ వెజ్ అలానే వండను, కొంచెం కుక్ చేసి మరీ వండుతాను. ఇదిగోండి, ఇలా అయితే బాగా కొంచెం ఉడుకుతుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఇలా అయితే ఉడకబెడతాను. ఇదిగోండి, వాటర్ అంతా ఇనికిపోయింది కదా, ఆ తర్వాత అయితే దీన్ని ఫ్రై చేస్తాను. ఇదిగోండి, బాండలు అయితే పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. మరి ఆయిల్ ఎక్కువ వేసుకున్నా కూడా ఫ్రైలు మసాలాలు అవి ఆయిల్ అయితే నేనైతే ఎక్కువ యూజ్ చేయను, తగినంత మాత్రమే వేస్తాను అందులోకి. ఇదిగోండి, అందులో ముందుగా మినపప్పు, ఆవాలు అయితే వేసుకున్నాను. తర్వాత పటాల లవంగాలు కూడా వేసాను. ఇదిగోండి, తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. ఇలా ఆనియన్స్ వేస్తే కొంచెం రైస్లో కలుపుకోవడానికి కూడా బాగా సరిపోతుంది. ఉట్టి ఫ్రైలానే తినచ్చు, లేదంటే రైస్లో కలుపుకోవడానికి కూడా సరిపోతుంది. ఇదిగోండి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు అయితే వేసి బాగా ఫ్రై చేశాను. తర్వాత ఇదిగోండి మసాలా కూడా వేసాను. ఇలా ఫ్రైలు అలా చేసి పెడితే పిల్లలు అప్పుడప్పుడు బాగా ఇష్టంగా తింటారు. అది కూడా హెల్దీ ఫుడ్ కదండి. బయట తినడం కంటే నేనైతే ఇలా నచ్చినట్టు చేస్తాను. ఇదిగోండి, తగినంత ఉప్పు, కారం అవి కూడా మసాలాలో యాడ్ చేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసేటప్పుడు వేసాం కదా అండి, దానికి తగ్గట్టుగా అయితే ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఇదిగోండి, మసాలా అంతా బాగా ఫ్రై అయ్యాక లివర్ అయితే వేసాను. ఇదైతే మా బాబుకి చాలా ఇష్టం అండి. సాంబార్లోకి ఫ్రై అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా నోరు ఎత్తకుండా అదమ్మా ఇదమ్మా అనకుండా మాత్రం కడుపు నిండా తింటాడు. ఇదిగోండి, వాళ్ళు తినడమే కదా మనకు కావాల్సింది. ఇదిగోండి, టేస్టీగా ఉండే లివర్ ఫ్రై అయితే ఇలా చేశాను. ఇది జస్ట్ గార్నిష్ కోసం మీకైతే ఇలా చూపించాను. ఇదిగోండి, ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.